తొలితరం ఇంజనీరింగ్ నిపుణులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకొని నిర్వహించే ఇంజనీర్స్ డేని మంగళగిరిలో ఘనంగా నిర్వహించారు. చినకాకాని లిటిల్ విలేజ్ ఫంక్షన్ హాల్లో తుళ్లూరు, మంగళగిరి, తాడేపల్లి టీఎంటీ లైసెన్స్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం ఇంజనీర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా హాజరయ్యారు. తొలుత స్వర్గీయ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కమిషనర్ అలీం బాషా, నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు, అసోసియేషన్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీఎంటీ లైసెన్స్డ్ ఇంజనీర్ల అసోసియేషన్ కన్వీనర్ నిరంజన్ గుప్తా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా, డిప్యూటీ సిటీ ప్లానర్ కె అశోక్ కుమార్, ఏసీపీలు అజయ్ కుమార్, రవికుమార్, TPO Ramesh Babu, TPS Susmitha, surveyor Raghupathi, association ప్రతినిధులు ఎల్టీపీలు LV Hanuman, T Ashok Kumar, J Shankar, P Sriharsha, Sumathi, Rajasekhar Reddy, CHV Narayana, Sai Kumar, Vinay, Teja, Satyavali తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంటీఎంసీ కమిషనర్ అలీం బాషా మాట్లాడుతూ ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య సారథ్యంలో దేశంలో అనేక నిర్మాణాలు జరిగాయని ఆయన గొప్పదనాన్ని చెప్తూ సివిల్ ఇంజనీర్లు విశ్వేశ్వరయ్యను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. కార్పొరేషన్ అభివృద్ధి కార్యక్రమాల్లో తమ వంతు సహకారం అందించాలని ఇంజనీర్లను కోరారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఏటా 40,000 నుంచి 50,000 మంది ప్రజల సంఖ్య పెరుగుతోందన్నారు. మంత్రి నారా లోకేష్ కృషితో రానున్న పదేళ్ల కాలంలో మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పెద్ద కార్పొరేషన్లకు దీటుగా ఎదుగుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
ముందుగా ఇంజనీర్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇది బేసిక్గా ఇంజనీర్స్ డే అంటే మనకు తెలుసు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి రోజు ఈ ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాం అందరం దేశవ్యాప్తంగా. చాలామందికి ఇంజనీర్స్ ఒక ఇంజనీరింగ్ అంటే నథింగ్ బట్ నేషన్ బిల్డింగ్. అంటే ఇక్కడ ప్రస్తుతమో అప్రస్తుతమో తెలియదు కానీ 1970 అంటే స్వాతంత్రం 1947లో వస్తే 1960 కానీ 70 కానీ ఆ ప్రాంతంలో ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాలు చూస్తే మనకంటే వెనకబడి ఉన్నాయి.
ఈరోజు 2025. ఒకసారి ఇంజనీరింగ్ మార్వెల్స్ ఎలా ఉంటుంది అని చెప్తే ఒకసారి మనం చూస్తే, అంటే ఎందుకు హైదరాబాద్లో మాదాపూర్ ఏరియా, ఈ ఏరియా అంతా మనం చూస్తే మనం ఎక్కడో అమెరికాలో ఉన్నట్టు ఉంటుంది. అంటే దాని ఉద్దేశం అర్బనైజేషన్ ఒకటే కొలమానం కాదు. సో నేషన్ బిల్డింగ్ అంటే ఇప్పుడు రైల్వే ట్రాక్స్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, ఆధునీకరణ జరుగుతున్నది కావచ్చు, రైల్వే ట్రాక్స్ కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, ఆ తర్వాత ఎయిర్పోర్ట్స్ కావచ్చు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేషనల్ హైవే కావచ్చు, హైవేస్ కావచ్చు. తర్వాత కంట్రీ యొక్క ప్రోగ్రెస్ వచ్చేసి డెఫినెట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్, లెవెల్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డెవలప్ అయి ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే బ్రహ్మాండంగా ఉంటుందో, ఆ స్కేల్ ఆ లెవెల్లో ఉంటుందో, అప్పుడే మన మనుషుల యొక్క జీవన ప్రమాణాలు మనకు బాగా ఉంటాయి. ఇది బేసిక్గా జరిగేది ఒక ఇంజనీర్స్ వల్లనే. ఇంజనీర్స్ కెపాసిటీ బాగుండి, ఇంజనీర్స్ థింకింగ్ బాగుండి, ఇంజనీర్స్ యొక్క commitment, high level of commitment ఉండి, నాలెడ్జ్, ఇన్డెప్త్ నాలెడ్జ్ ఉన్నప్పుడు మాత్రమే ఇవి జరుగుతుంది. సో అందుకే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని తలుచుకుంటూ మనము ఈరోజు ఇంజనీర్స్ డే చేసుకుంటాం. సో ఈరోజు ఇది వేదిక కాకపోవచ్చు, బట్ మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన వరకు డెఫినెట్గా రాబోయే రోజుల్లో మన మంత్రివర్యులు నారా లోకేష్ గారి సూచనలు దీన్ని బేస్ చేసుకొని it is going to be one of the model municipal corporation రాబోయే రోజుల్లో నెక్స్ట్ 10 ఇయర్స్లో. అంటే నేనేదో అతిశయోక్తి చెప్పట్లేదు, 2035కి the next 10 ఇయర్స్లో this corporation will be bigger than Guntur Corporation. So ఆ లెవెల్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఆ లెవెల్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఇవన్నీ వస్తాయి. అయితే దీనికి మనం సన్నద్ధంగా ఉన్నామా లేవా అని చెప్పేసి ఒకసారి మనమే ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలి, మనమే ఇంట్రాస్పెక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు కన్స్ట్రక్షన్స్ పర్మిషన్స్ కావచ్చు, ట్రాన్సాక్షన్స్, మన సేల్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తే మనకి ఇక్కడ వచ్చే రెంటల్ ఇది చూసుకుంటే, ఇవన్నీ కూడా చూసుకుంటే, మనీ రెంటల్ వచ్చే వాళ్ళ జనాభా కూడా చూసుకుంటే, నా లెక్క ప్రకారము ఏ ప్రాతిపదికన తీసుకున్నా కూడా సంవత్సరానికి 40,000 నుంచి 50,000 మంది యాడ్ అవుతున్నారు ఇక్కడ. సంవత్సరానికి 40,000 నుంచి 50,000 మంది కొత్త అడిషన్స్ అవుతున్నాయి. దీనికి మనం అనుగుణంగా అది డబ్ల్యూపిఆర్ఎస్లు కావచ్చు, ఎల్టీపీస్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడానికి అందరూ కూడా సమాయత్తం కావాలి. This is the right time ఈ మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషను ఎలివేట్ చేయడానికి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి దీనికి అందరి సహకారం అవసరం. ఇప్పుడు దీంట్లో భాగంగా ఇప్పుడు మనకు చేయాలంటే కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, కానీ ఇంకా చేయాలంటే డెఫినెట్గా ఫండ్స్ కావాలి. ఫండ్స్ కావాలంటే గవర్నమెంట్ స్కీమ్లు ఉంటాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ ఉంటాయి. తర్వాత ప్రజలకు ఉపయోగంగా, ప్రజలకు ప్లస్ ఎంటీఎంసీకి ఉపయోగపడే విధంగా కొన్ని స్కీమ్స్ లైక్ ఎల్ఆర్ఎస్ కానీ బీపీఎస్ కానీ ఇవి రెండు వస్తున్నాయి. ఎల్ఆర్ఎస్ వచ్చింది ఆల్రెడీ, కానీ మనం అన్ఫార్చునేట్గా తక్కువ ఇప్పటివరకు చూస్తే 244 అప్లికేషన్స్ ఉన్నాయి. మనం దాదాపు 7,000 పైన ప్లాట్స్ ఉంటే మనం సద్వినియోగం చేయలేకపోతున్నాము. వీక్లీ 500 నెక్స్ట్ మనకు ఉండేది ఓన్లీ నెక్స్ట్ వన్ మంత్ ఉంది. ఈ వన్ మంత్లో ఈ ప్రోగ్రామ్ మనకు అంటే I don't want talk about LRS here, but అందరూ ఉన్నారు కాబట్టి should make is opportunity and get things done. అందరికీ ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఎప్పటి నుంచో బిల్డింగ్ ప్లాన్ రాకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వాళ్ళకి ఎల్ఆర్ఎస్ తీసుకోవడం వల్ల ఎప్పుడు తెలియకుండా కొన్ని ఇబ్బంది పడే అంటే కూడా ఎల్ఆర్ఎస్ తీసుకోవడం వల్ల కొంతవరకు ఇవన్నీ కూడా మనకు వాళ్ళకు కొన్ని వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి ఇంజనీర్స్ డే అని ఈరోజు ఈ కార్యక్రమం మీరందరూ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. So it is nothing, infrastructure create చేయడం అంత ఈజీ కాదు. ఈరోజు పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ ఈవెన్ పాత దీంట్లో మనకు కొన్ని చూస్తే మన చాలా మన కంట్రీలో పెద్ద పెద్ద స్ట్రక్చర్స్, ఈవెన్ తాజ్మహల్ కావచ్చు, ఈవెన్ హైదరాబాద్ చూస్తే ఫలక్నుమా ప్యాలెస్ కావచ్చు, ఇటువంటి ఇవన్నీ కూడా మనం చూస్తే ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ మార్వెల్స్. ఈవెన్ మనకు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇవన్నీ మన హిరాకుడ్ ప్రాజెక్ట్ కావచ్చు, భాక్రానంగల్ కావచ్చు, ఇవన్నీ ఏది తీసుకున్నా కూడా ఇది అంతా ఇంజనీరింగ్ ఎక్సలెన్స్ మనం ఎప్పుడైతే ప్రూవ్ చేయగలుగుతామో అదే కంట్రీకి ఒక ప్రోగ్రెస్ ఉంటుంది. దాంతోపాటే మిగిలిన ఇష్యూస్ కూడా, మిగిలిన జీవన ప్రమాణాలు కూడా, ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఇన్కమ్ పెరుగుతుంది, అదేవిధంగా మనీ సర్క్యులేట్ అవుతుంది, మన యొక్క తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా ముడిపడి ఉన్నాయి. Investments, lot of investments, social infrastructure కానీ ఇవన్నీ చేస్తాము. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని the next ఈ మన ఆంధ్రప్రదేశ్ కూడా మన 2047కి మంచి పర్ క్యాపిటల్ ఇన్కమ్లో నెంబర్ 1 స్టేట్ కావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే అన్నిటికంటే ఐడియల్ కార్పొరేషన్ మన ఎంటీఎంసీ, మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Sagar cement యాజమాన్యం సౌజన్యంతో టీఎంటీ లైసెన్స్డ్ ఇంజనీర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డే కార్యక్రమం ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా సాగర్ సిమెంట్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ నారాయణరావును నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా అసోసియేషన్ తరపున ఘనంగా సత్కరించారు.
చేయాలి, కానీ సార్ సడన్గా ఇది చేయడం మాకు కొంచెం ఇబ్బందికరమైన అంశం ఇది. యాక్చువల్ మేము అంటే కంపెనీస్ తరఫున ఎప్పుడైనా రెగ్యులర్గా సార్ వాళ్ళని కలవటానికే మాకు టైం పడుతుంటుంది వాస్తవంగా. బట్ ఇది నాకు గుర్తుండిపోయే అంశం ఎప్పుడు కూడా. Thank you, thank you very much sir, on behalf of Sagar Cements.
అలాగే టీఎంటీ లైసెన్స్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సాగర్ సిమెంట్ గుంటూరు జిల్లా marketing head Venkateswararao, Shri Veeranjaneya steel and cement corporation proprietor Munagapati Suresh తదితరులు పాల్గొన్నారు.